హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు దో ఛానల్ చూస్తున్నారు కదా మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ కాజీ మండలం సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది అలాగే ఈ సంత వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ టు ఆఫ్టర్నూన్ టువ్ ఆర్ వన్ దాకా అయితే జరుగుతుంది సో ఇక్కడ చూస్తున్నారు కదా కోడల్ని అయితే బేరం చేస్తున్నారు మరి వాళ్ళు ఎంత కడుతున్నారు అనేది అయితే చూద్దాం ఎదే చెప్తున్నారు మరి చూసిన ఒకసారి అయితే తొంభై తొమ్మిది వేల చెప్తున్నాడు అంటే లక్ష కోటి తక్కువైతే తెస్తూ ఉంటున్నాడు

ಪಲ್ ಹೇಲೆ ಇಂಕೈ ತೊಂಬೈನೈತೆ ಮಾಲಿ ತಗ್ಗಿನ ತೊಂಬೈ ಆರುನ ಅಂತ ਫਿਰ ਉਹਤੇ ਗਿਣਨ ਸਾਹ ਨਹੀਂ ਜਾਂਦਾ సో చూస్తున్నారు కదా వాళ్ళకి మరే బేరే కుదరలేదు లాస్ట్ తొంభై ఆరు కథ పట్టిస్తే అన్నాడు వాళ్ళైతే ఎనభై నాలుగు అడిగినారు సో వాళ్ళకైతే భార్య అయితే సెట్గా లేదు సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయాలని సబ్స్క్రైబ్ అయితే తీసుకోండి